Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో Chocolate cake ఎలా చేయాలో చూద్దాము. సో ఫస్ట్ వచ్చేసి మనం ఒక గ్లాస్ మైదా పిండిని జల్లించుకోవాలన్నమాట. అంటే దాంట్లో ఏమైనా నలకలు ఉన్నా కూడా పోతాయి కదా, ఆ విధంగా మనం మైదాని జల్లించుకుందాము. సో అవి స్మూత్గా ఉంటేనే మన కేక్ అనేది ప్లఫీగా వస్తుంది కాబట్టి ఖచ్చితంగా జల్లించుకోవాలన్నమాట. తర్వాత షుగర్ కూడా 1 గ్లాస్కి 1 గ్లాస్ వేస్తారు. కొంచెం స్వీట్ తక్కువ తినాలనుకునే వాళ్ళు గ్లాస్ కంటే కొంచెం షుగర్ ఉంటుంది కదా, ఆ షుగర్ని గ్రైండ్ చేసుకొని షుగర్ పౌడర్ని కూడా మనము ఇలా జల్లించుకోవాలన్నమాట. సో యాక్చువల్గా కొలత అయితే 1 గ్లాస్ మైదాకి 1 గ్లాస్ షుగరు, కానీ షుగర్ తక్కువ తినాలనుకునే వాళ్ళు 1 గ్లాస్ కంటే తక్కువగా షుగర్ని గ్రైండ్ చేసుకొని దాన్ని కూడా ఇలా మనం జల్లించుకోవాలన్నమాట. ఎందుకంటే దాంట్లో ఏమైనా షుగర్ క్రిస్టల్స్ ఉన్నా కూడా మనకు పైకి వచ్చేస్తాయి కదా, కాబట్టి మనం ఈ విధంగా షుగర్ని జల్లించుకుందాము. సో జల్లించుకున్న తర్వాత మైదా మరియు ఈ షుగర్ మిశ్రమం ఉంది కదా, దాంట్లోకి మనం Chocolate cake ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి సో కొంచెం cocoa powder, half glass cocoa powder అనేది యాడ్ చేసి ఆ కోకో పౌడర్ని కూడా మనం జల్లించుకోవాలన్నమాట. దాంట్లో కూడా ఏమైనా నలకలు ఉన్నా కూడా వచ్చేస్తాయి కాబట్టి కోకో పౌడర్ని కూడా జల్లించుకుందాము. సో ఇదేంటి అంటే మైదాలో క్రిస్పీనెస్ కోసం వచ్చేసి మైదా వాడతాం మనము. Chocolate cake కోసం చాక్లెట్ పౌడర్ వాడుతున్నాం, కోకో పౌడర్ అనేది వాడుతున్నాము. ఈ విధంగా మీరు జల్లించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉండలు లేకుండా మీరు జల్లించుకోవాలన్నమాట స్మూత్గా. కోకో పౌడర్ తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు, ఎక్కువైతే కొంచెం చేదొస్తుంది అనమాట టేస్ట్. అందుకని చెప్పేసి చూసి వేసుకోవాలి కోకో పౌడర్ అనేది. ఈ విధంగా యాడ్ చేసుకుందాము. Sugar and maida, cocoa powder ఈ మూడింటిని కూడా మంచిగా కలుపుకోవాలన్నమాట. దాంట్లోకి మనము ఎగ్ ఉంటుంది కదా, ఎగ్ని మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో దీంట్లోనే కొంచెం బేకింగ్ పౌడర్ కూడా యాడ్ చేద్దాము. ఈ కోకో పౌడర్లోకే బేకింగ్ పౌడర్ కూడా యాడ్ చేసి దాన్ని కూడా మనం జల్లించుకుందాం అనమాట. సో జల్లించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటే ఒక మిక్సీ గిన్నె అనేది తీసుకోవాలన్నమాట. ఆ మిక్సీ గిన్నె ఉంది చూసారు కదా, దాంట్లో కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసాము. తర్వాత ఎగ్స్ కూడా మనం కొట్టేసి వేసుకున్నాం అనమాట. ఇవి రెండింటిని గ్రైండ్ చేసుకోవాలి. సో చూసారు కదా, మైదా, కోకో అండ్ బేకింగ్ పౌడర్ని కూడా మంచిగా కలుపుకోవాలి, ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. దాంట్లోకి మనం గ్రైండ్ చేసుకున్నటువంటి ఎగ్ మిశ్రమాన్ని కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. స్మూత్ పేస్ట్, దాంట్లో ఉండలు లేకుండా ఉండే విధంగా స్మూత్ పేస్ట్ వచ్చే విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఆయిల్, ఎగ్ రెండింటిని కూడా వేసాము. ఈ విధంగా మీరు కలుపుకుంటూ ఉండాలి. ఈ మిశ్రమం అంతా కూడా దాంట్లో ఏం బబుల్స్ ఏమి లేకుండా ఉండలు కట్టకుండా ఉండే విధంగా ఇట్లా థిక్ పేస్ట్ లాగా మనం చేసుకోవాలన్నమాట కేక్.
కేక్ మిక్సర్ని. సో చూసారు కదా, ఇక్కడ ఎక్కడ కూడా మనకి ఉండలు అనేవి లేవు. ఆ విధంగా చేసుకున్న తర్వాత ఒక బౌల్కి ఆయిల్ అనేది కలుపుకోవాలి. ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలన్నమాట. ఆయిల్ అప్లై చేసుకొని దాంట్లోకి మనం చేసుకున్నటువంటి మిశ్రమాన్ని మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో చూసారు కదా, చుట్టూ కూడా ఆయిల్ అనేది రాసి పైన మైదాతోటి మనం కోటింగ్ అనేది ఇవ్వాలి. ఎందుకంటే మన కేక్ అనేది అతుక్కోకుండా ఉండడం కోసము. ఈ విధంగా మనము మైదా పిండిని కూడా ఆయిల్ మీద మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. సో స్ప్రెడ్ చేసుకున్న తర్వాత సో చూసారు కదా, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. బౌల్లో ఎక్స్ట్రా ఉన్నటువంటి పిండిని బయట పడేసేయాలన్నమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత దాంట్లోకి మనం చేసుకున్నటువంటి మిశ్రమాన్ని వేసి ఈవెన్గా ఉంచుకోవాలన్నమాట ఆ పౌడర్ని, ఆ పేస్ట్ని. సో చూడండి, ఈ విధంగా మనం చేసుకుందాము. ఇట్లా రౌండ్ షేప్లో చేసుకున్నాం కదా, దీన్ని మనం ఏం చేయాలంటే బేక్ చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా మనము ఒక పెద్ద గిన్నె తీసుకొని దాంట్లో ఒక స్టాండ్ ఉంచుకోవాలి. తర్వాత దాంట్లో మనం వేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని కూడా పెట్టేసి మూత పెట్టేసి మొత్తం కవర్ చేయాలన్నమాట. ఈ విధంగా మీరు లిడ్ అనేది కవర్ చేయాలి. సో ఒక 35 to 40 minutes అయిన తర్వాత చూసుకోవాలి. ఫస్ట్ మనం ఇట్లా నైఫ్ పెట్టినప్పుడు దానికి పిండి అంటకుండా ఉండాలన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా నైఫ్ అనేది లోపలికి పెట్టాలి. సో దీనికి ఏమి అంటలేదు అని అంటే మనకి కేక్ అనేది ఉడికినట్టే అనమాట. సో ఈ విధంగా వచ్చినటువంటి కేక్ని సో చల్లారిన తర్వాత మనం ఇట్లా రివర్స్ చేసుకొని ఇట్లా అన్నప్పుడు మనకి కేక్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో చూసారు కదా, ఈవెన్గా మంచిగా వచ్చింది. సో దాన్ని మనం ఇట్లా టర్న్ చేసుకుంటే మన కేక్ అనేది రెడీ అయిపోయినట్లే. ఓకేనా? సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి సో నా కామెంట్ ద్వారా తెలియజేయండి. Okay, thank.